హాయ్ ఆల్, నమస్తే అందరికీ. ముందుగా అందరికీ bhogi Subhakaankshalu.
గోదా కళ్యాణ
సోమవారం నాడు చాలా శంకుపూలు వచ్చినాయి అన్నమాట చాలా. సరే అని చెప్పి వాటిని మాల కట్టి దేవుడికి వేద్దామని చెప్పి ప్యాటియోలో మాల కట్టాను.
వైభోగమే
ఇప్పుడు పక్కకు తిరిగి చూస్తే మన బర్డ్స్ చాలా వచ్చేసాయి.
శ్రీరంగ కళ్యాణ
ఇవాళ వైట్ పావురాలు లాంటివి కూడా వచ్చాయి.
వైభోగమే
బర్డ్ ఫీడర్ మీద ఉన్నదేమో ఇక్కడ అమెరికా కాకులు అనమాట.
గోదా కళ్యాణ
నిజమండి, అమెరికా కాకులు మనకిలా కావు కావుమని అరవవు. ఈరోజు ఓన్లీ శంకుపూల మాలే. ఇంకో రోజు శంకుపూలు తెల్ల పూల మాల కూడా వేశాను.
వైభోగమే
అది కూడా ఈ వీడియో చివరిలో చూపిస్తాను.
శ్రీరంగ కళ్యాణ వైభోగమే
పండుగ రోజుల్లో ఈ ముగ్గును ఇలా వేసుకున్నాను. నాకు సరిగ్గా వచ్చినట్టు అనిపించలేదు, కానీ ఇంకా నేను అలా వదిలేశాను.
పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర
ఇంకా తర్వాత కొంచెం కలర్స్ గీయడం మొదలుపెట్టాను.
రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర గోదా కళ్యాణ
ఇలా పండగ రోజుల్లో ఇంటి ముందు ముగ్గేసుకొని కలర్స్ తోటి దిద్దుకుంటుంటే ఇండియా గుర్తొస్తుంది.
వైభోగమే శ్రీరంగ కళ్యాణ
ఇండియాలో ఉన్నంత ఆనందంగా అనిపి ఆనందంగా అనిపించింది. ఇండియాలో అంతే కదా, ముగ్గులు వేసుకొని చక్క కలర్స్ దిద్దుకునే వాళ్ళము ఈ పండగ టైంలో. ఇక ఇవాళ శంకుపూలు చాలా పూసినాయి, అవి మాల కట్టి అమ్మవారికి వేశాను.
వైభోగమే భక్తజన పరిపాల భరిత సరజాల
వాటిలో మధ్యలో కొంచెం తెల్ల పూలు కూడా కలిపి కట్టానన్నమాట. అమ్మవారికి స్వామికి తులసిమాలను సమర్పించుకొని దీపారాధన కూడా చేసుకున్నాను.
భుక్తి ముక్తి దలీల భూదేవపాల గోదా కళ్యాణ వైభోగమే శ్రీరంగ కళ్యాణ
ఈ దీపపు కాంతిలో అమ్మవారు ఎంత అందంగా ఉందో కదా, నా దిష్టే తగిలిద్దా అన్నట్టుగా అనిపించింది.
వైభోగమే
అండ్ పక్కనే స్వామివారు ముసిముసి నవ్వులు నవ్వుతూ చూస్తున్నట్టుగా అనిపించారు.
పామర సుర భీమా పరిపూర్ణ కామా
సో ఇద్దరినీ కలిపి అలా చూస్తే చాలా ఆనందంగా అనిపించింది.
శ్యామ జగదభిరామ సాకేత రామ గోదా కళ్యాణ
ఇంకా నా డైలీ ముగ్గు అమ్మవారి ముందు ఇలా వేసుకున్నాను. ఇవాళ శంకుపూలు అమ్మవారికి నచ్చినట్టుంది, అమ్మవారు నవ్వుతూ చూస్తున్నట్టుగా అనిపించారు.
వైభోగమే
ఇక ఈ పూలైతే ముందు రోజు వాడిన పూలు ఈ బౌల్లో వేశాను.
సర్వలోకాధార సమరైక వీర.